Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో చాలా ఆసక్తికరమైన వచనాల గురించి మాట్లాడుకోబోతున్నాం. 15, 16 వచనాల్లో తృప్తి పడనివి లేదా ఎప్పటికీ చాలు అని చెప్పనివి నాలుగు ఉన్నాయని చెప్పబడింది. అవేంటో, అవి మన జీవితాలకు ఎలా వర్తిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విషయాలు మనలో ఉన్న ఆశలను, కోరికలను ఎలా నియంత్రించుకోవాలో అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. ఈ ముఖ్యమైన విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగాన్ని మొదలు పెట్టుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ప్రతిదినం ప్రభా, మరి ఎన్నో ఆత్మీయ సత్యాలను మాకు బోధిస్తున్నారు. మేము ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, ప్రతి విషయాన్ని ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మా బ్రతుకులను సరిచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినం కూడా నాయన సామెతల గ్రంథంలోని 30వ అధ్యాయం 15, 16 వచనాలను మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుటకు కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా 15వ వచనాన్ని చదువుకుందాం ఒకసారి. జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతుర్లిద్దరు కలరు, తృప్తి పడనివి మూడు కలవు, చాలును అని పలుకునివి నాలుగు కలవు అంటున్నాడు. ఈ వాక్యము మనిషిలో ఉన్న అంతులేని కోరికను మరియు అత్యాశను చాలా శక్తివంతమైన ఉపమానముతో వివరిస్తూ ఉంది. జలగ ఇది రక్తాన్ని పీల్చే ఒక జీవి. అది ఎంత రక్తం పీల్చినా సంతృప్తి చెందదు. ఈ వాక్యం జలగకు ఇమ్ము ఇమ్ము అని అడిగే ఇద్దరు కూతుళ్ళు ఉన్నారని చెప్పబడింది కదా. ఇది ఒక అలంకారిక వాక్యం. ఇక్కడ కూతుర్లు అంటే అంతులేని కోరికలు. అవి ఎంత లభించినా తృప్తి చెందవు. అవి ఎప్పుడు మరింత కావాలని కోరుకుంటూనే ఉంటాయి. కాబట్టి ఈ వాక్యము మూడు విషయాలు ఎప్పుడు సంతృప్తి చెందవని, అలాగే నాలుగు విషయాలు చాలునని ఎప్పుడు చెప్పవని సూచిస్తుంది. ఇది మానవ స్వభావంలోని అంతులేని ఆశకు ఒక పోలిక అన్నమాట. మరి ఏమిటా నాలుగు అని ఆలోచిస్తే 16 వచనంలో దానికి చక్కని జవాబు దొరుకుతూ ఉంది. చూద్దాం ఒకసారి 16 వచనం. అవేవనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని అట.
విన్నారా? పాతాళము, అలాగే కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని. ఇవి ఎలాగో మనం వివరంగా వాక్యం భాగంలోకి ముందుకెళ్ళి విందాం. పాతాళము. పాతాళము లేదా సమాధి అనేది మనుషులను ఎప్పటికీ మింగేస్తూ ఉంది. అది భూమి పుట్టినప్పటి నుంచి, మనిషి పుట్టుక దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎంత మందిని మరి బూడ్చినా చేసినా మళ్ళీ బూడ్చడంలోనే ఉంటుంది, తీసుకోవడంలోనే ఉంటూ ఉంది. అది ఎన్ని మృతదేహాలను స్వీకరించినా కూడా దాని కడుపు ఎప్పుడూ నిండదు. మరణము ఎప్పుడూ కూడా చాలు అని చెప్పదట. ఇది మనిషి జీవితంలో ఉన్న అంతులేని ఆశకు, మరణం ద్వారా మాత్రమే ముగిసే కోరికలకు పోలిక. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 20 వచనాన్ని చదువుకుందాం ఒకసారి. పాతాళమునకును అగాధ కూపమునకును తృప్తి కానేరదు, అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు అని చెప్తున్నది. పాపాత్ముడైన మనిషి ఎప్పుడు తనకున్న దానికంటే మరింత కావాలని ఆశిస్తాడు, అతనికి తృప్తి ఉండదు. ధనవంతును చూడండి, అతను ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలి అనుకుంటాడు. ఇంట్లో ఎంత ఉన్నాడు ఇంకా కావాల కావాలనే కోరుకుంటూ ఉంటాడు. దానివల్ల ఏంటి ప్రయోజనం? ఎప్పుడు ఈ భూమి మీద నుంచి వదిలిపోతారో తెలియదు, ఎప్పుడు దేవుని పిలుపు ఉంటుందో తెలియదు, పిలిచినప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదు. మరి సంపాదించిందంతా ఏం చేస్తాం? ఇలాగే మనిషి అత్యాశతో వెళ్ళిపోతున్నాడు. అదే డబ్బు కోసం చెయ్యరాని పనికిరాని పనులన్నీ చేసేస్తాం. అవసరమా మనకు? ఏనాటికాని కీడు చాలు అంటాడు ప్రభు. ఎందుకు వీటి గురించి? ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభం అంటాడు. ఎందుకనంటే దానికంటే ఒంటె సూది బెజ్జంలో దూరట సులభం అంటాడు. ఒకవేళ ధనవంతుడు పరలోకానికి రావాలి అని అంటే ఒకటే ఒక నియమం, తన్ను తాను తగ్గించుకోవాలంటే తన ధనాన్ని అన్నిటిని పక్కన పెట్టి దేవునికి ఇష్టమైన రీతిలో తనను తాను తగ్గించుకోగలిగితే, అంటే ఒంటె సూది బెజ్జంలో దూరెంతగా మారాలి. అంత తగ్గింపు వస్తే గాని, అంటే దాదాపు అసాధ్యమని ప్రభు చెప్తున్నాడు. కానీ మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తం సాధ్యమే. ఎందుకంటే అదే ధనవంతుడు తన తప్పు తెలుసుకుని ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నన్ను క్షమించు అని అంటే ఖచ్చితంగా దేవుడు క్షమించి అతనికి కృప దయచేయగలడు.
ఇక రెండో విషయాన్ని చూద్దాం. కనని గర్భము. బిడ్డను కనని గర్భము ఎప్పుడూ సంతృప్తి చెందదు. అది ఎల్లప్పుడూ బిడ్డను కోరుకుంటూ ఉంటుంది. ఎంత ప్రయత్నించినా ఆ కోరిక తీరకపోవచ్చు. ఇది మనిషికి ఎంత ఉన్నా ఏదో ఒక కొరత లేదా కోరిక తీరకపోవడం వల్ల కలిగే అసంతృప్తిని తెలియజేస్తుంది. హన్నా విషయాన్ని గమనించండి. హన్నా యొక్క గర్భం తెరవబడలేదు. ఎంతో ఆశతో కోరికతో ఉంది. ఎలాగైనా సరే, మరి ఎంత ఉంది, భర్త ఇస్తున్న దాంట్లో తక్కువ లేదు, తన జీవితానికి ఏ తక్కువ లేదు. కానీ కనని గర్భం ఉంది, తన జీవితంలో బారన్ ఉంది. అందుకనే ఆ అసంతృప్తితో ఉండి ఎంతో బాధపడుతుంది. కానీ ఎప్పుడైతే తన గర్భాన్ని దేవుడు తెరిచాడో అప్పుడు తనకు ఒక తృప్తి వచ్చింది. కాబట్టి మనిషికి ఏదో ఒక కొరత లేదా కోరిక తీరకపోవడం వల్ల ఒక అసంతృప్తి అనేది ఉంటుంది అనేటువంటిది దీని యొక్క అర్థం. ఇక మూడవదిగా నీరు చాలును అనని భూమి అట. ఎండిన భూమికి ఎంత నీరు పోసినా అది వెంటనే పీల్చేసుకుంటుంది. వర్షాలు ఎంత కురిసినా భూమి చాలు అని చెప్పదు. అది జ్ఞానాన్ని, సంపదను, అధికారాన్ని ఎంత పొందినా ఇంకా కావాలని కోరుకునే మనిషి స్వభావాన్ని సూచిస్తుంది. అవును, అదే చెప్పాను కదా ఇందాక మొదటిగా పాతాల విషయంలో చెప్పినటువంటి మాట. డబ్బులు సంపాదించుకుంటారు, అధికారం కోసం ఎంతో ప్రాకులాడతారు, ఎంత కావాలన్నా ఒక అధికారం నుంచి ఇంకా పై అధికారం, పై అధికారం, పై అధికారాలే కోరుకుంటారు తప్ప ఇక నాకు చాలు అనుకునేటట్లుగా మనిషి స్వభావం ఉండటం లేదు. దాని కొరకే తన పాపాలు పెరిగిపోతూ ఉంటున్నాయి. ఈ విషయాన్ని గమనించండి. ఇక నాలుగోది చాలును అనని అగ్ని అంట. అగ్ని అంటే నిప్పుకి ఎంత ఇంధనం వేసినా అది ఆరిపోకుండా మరింత మండుతూనే ఉంటుంది. అది దహనం చెయ్యగలిగినంత దహనం చేస్తుంది, కానీ చాలు అని చెప్పదు. అది అధికారం, సంపద, పేరు ప్రఖ్యాతలు వంటి వాటికి ఆశపడే మనిషి స్వభావాన్ని పోలి ఉంటుంది. అవి ఎంత లభించినా ఇంకా కావాలని కోరుకుంటూనే ఉంటాడు. ఈ వాక్యాన్ని విన్నారు కదా. ఈ వాక్యం, ఈ పై రెండు వాక్యాల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ నాలుగు విషయాల మాదిరిగానే ఏంటంటివి మనం ఇందాక మాట్లాడుకున్న ఏంటి? పాతాళము, కనని గర్భము, అలాగే నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని. ఈ నాలుగు విషయాల మాదిరిగానే మనిషి యొక్క కోరికలు కూడా అంతులేనివి. అవి వద్దు అనో మనిషి కూడా చాలు అని అనడు. వాటికి సరిపోయింది చాలు అనే భావన ఉండదు. ఈ సామెత మనిషిని తన కోరిక పట్ల అదుపు కలిగి ఉండాలని, ఉన్నదానితో సంతృప్తి చెందాలని బోధిస్తుంది. అత్యాశ మరియు అంతులేని కోరికలు మనిషికి శాంతినివ్వవు, బదులుగా నిరంతర అసంతృప్తిని కలిగిస్తాయి.
విన్నారు కదండి, సామెతల గ్రంథం 30 అధ్యాయం 15-16 వచనంలో చెప్పిన విధంగా కొన్ని విషయాలకు ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు. పాతాళం, పిల్లలు లేని గర్భం, నీటి కోసం దాహం వేసే భూమి మరియు అగ్ని, ఇవన్నీ నిరంతరం కోరుకునేవే. ఈ వచనాలు మన జీవితంలో ఉన్న అంతులేని కోరికలను గుర్తు చేస్తున్నాయి. మనం ఎల్లప్పుడూ ఏదో ఒక దానికోసం ఆరాటపడుతూ ఉంటాం. నిజమైన తృప్తి దేవునిలో మాత్రమే, ప్రభువైన యేసు క్రీస్తులో మాత్రమే దొరుకుతుందని మనం గ్రహించాలి. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జలగ, పాతాళము, గర్భము, భూమి మరియు అగ్ని గురించి చెప్పబడిన ఈ ఉపమానాల ద్వారా తృప్తి లేని మానవ స్వభావం ఎంత ప్రమాదకరమో మాకు తెలియజేశావు. మా హృదయాలలో ఉండే అత్యాశ, దురాశను క్షమించండి ప్రభువా. మేము ఎంత సంపాదించినా, ఎంత సాధించినా తృప్తి చెందలేని స్వభావాన్ని కలిగి ఉన్నామని ఒప్పుకుంటున్నామయ్యా. నువ్వు మాకిచ్చిన వాటితో తృప్తి చెంది అవి లేని వారికి సహాయం చేసే తండ్రి దయాగుణాన్ని మాకు ప్రసాదించమని అడుగుచున్నాం. ప్రభా, నిన్ను మాత్రమే ఆశ్రయించుకొని నీ సన్నిధిలో సంపూర్ణంగా సంతృప్తిని పొందేలా మాకు సహాయం చేయమని అడుగుచున్నాం. మా హృదయాలను శుద్ధి చేసి మాలో ప్రేమ, సంతోషం, సమాధానం నింపమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.